ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. లక్ష్మీదేవికి అష్టరూపాలు ఎందుకు? ఒక్కో రూపం విశిష్టత ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందామండి. అమ్మ అనే శబ్దానికి పలానా రూపాన్ని ఇవ్వమంటే ఏమని చెప్పగలం? అమ్మ మోసే బాధ్యతలు ఏమిటని స్పష్టంగా చెప్పమంటే ఏమని నిర్వహించగలం? అమ్మంటే అమ్మే. బిడ్డ అవసరాన్ని బట్టి ఆమె వివిధ రీతులుగా స్పందిస్తుంది. బిడ్డకు తీర్చే కోరికను బట్టి వివిధ రీతులుగా కనిపిస్తుంది. ఆదిశక్తి అయిన అమ్మవారు కూడా అంతే. ఈ ఆమెను భక్తులు ఒకటి కాదు, రెండు కాదు, వేల వేల రూపాలలో పూజించుకుంటారు. వాటిలో ముఖ్యమైన రూపాలను అష్టలక్ష్ములుగా కొలుచుకుంటారు. మన హిందూ సాంప్రదాయంలో లక్ష్మీదేవి సిరి సంపదలకు దేవత. వివిధ భాగ్యాల అధిష్టాన దేవతలుగా ఈ లక్ష్మీదేవియే అష్టలక్ష్ములుగా పూజించబడుతున్నారు. దేవాలయాల్లో అష్టలక్ష్ములు ఒకే చోట అర్చింపబడడం సాంప్రదాయం. ఒకటి ఆదిలక్ష్మి, మహాలక్ష్మి అని కూడా అంటారు. నాలుగు హస్తాలతో ఒక చేత పద్మం, మరొక చేత పతాకం ధరించి రెండు చేతుల యందు అభయ వరద ముద్రలు కలిగి ఉంటుంది. పాలకడలిపై నారాయణు చెంత నిలిచి లోకాలను కాచుకునేది ఈ ఆదిలక్ష్మే. ప్రాణశక్తికి, దైహిక మానసిక ఆరోగ్యానికి అధిష్టాన దేవత. రెండు ధాన్యలక్ష్మి. మన హిందూ సాంప్రదాయంలో వ్యవసాయం కేవలం ఒక వృత్తి మాత్రమే కాదు, ఒక జీవన విధానం కూడా. అందుకే మన సంస్కృతి యావత్తు వ్యవసాయాన్ని అల్లుకొని ఉండటాన్ని గమనించవచ్చు. ఆ వ్యవసాయం దాంతోపాటు మన జీవితాలు కూడా సుభిక్షంగా ఉండేలా కాచుకునే తల్లే ధాన్యలక్ష్మి. అందుకు ప్రతీకగా ఆమె ఆహార్యం మొత్తం ఆకుపచ్చ రంగులో ఉంటుంది. ఎనిమిది చేతులతో పచ్చని వస్త్రాలతో ఉంటుంది. రెండు చేతుల్లో పద్మాలు, ఒక చేత గద, మూడు చేతుల్లో వరి కంకి, చెరుకు గడ, అరటిగెల కలిగి రెండు చేతులు ముద్రలతో ఉంటుంది. శారీరక దారుఢ్యాన్ని ప్రసాదించే తల్లి. మూడు ధైర్యలక్ష్మి. సంపదలు లేకపోయినా, మూడు పూటల నిండైన తిండి లేకపోయినా, పరువు ప్రతిష్ట మంటగలిసినా కానీ ధైర్యం లేని మనిషి అడుగు ముందుకు వేయలేడు. రేపటి గురించి ఆశతో జీవించలేడు. అందుకు ఈ ధైర్యలక్ష్మిని తమతో ఉండమని భక్తులు మనసారా కోరుకుంటారు. ఈమెనే వీరలక్ష్మి అని కూడా అంటారు. పేరుకు తగ్గట్టే ఎనిమిది చేతులు కలిగినది, ఎర్రని వస్త్రములు ధరించినది, చక్రము, శంఖము, ధనుర్బాణము, త్రిశూలము, పుస్తకముతో దర్శనమిస్తుంది. రెండు చేతులు వరదాభయ ముద్రలలో ఉండును. ధైర్య సాహసాలు, మనోధైర్యాన్ని ప్రసాదించే తల్లి. గజలక్ష్మి. రాజ్య ప్రదాత సంపదను అనుగ్రహించటం మాత్రమే కాదు, ఆ సంపదకు తగిన హుందాతనాన్ని, ప్రతిష్టను అందించే తల్లి. గౌరవం కలిగించని సంపద ఎంత ఉంటేనే గజలక్ష్మి సాక్షాత్తు ఆ ఇంద్రుడు కోల్పోయిన సంపదను సైతం క్షీరసాగర మదనంలో వెలికి తెచ్చిందని ప్రతీతి. నాలుగు హస్తములు కలిగిన మూర్తి, ఇరువైపులా రెండు గజాలు అభిషేకిస్తూ ఉంటాయి. ఎర్రని వస్త్రములు ధరించినది, రెండు చేతుల్లో రెండు పద్మములు కలిగింది, రెండు చేతులు వరదాభయ ముద్రల్లో ఉంటాయి. సకల శుభాలకు అధిష్టాన దేవత సంతాన లక్ష్మి. జీవితంలో ఎన్ని సిరులున్నా సంతానం లేకపోతే లోటుగానే ఉంటుంది. తరం తమతో నిలిచిపోతుందన్న బాధ పీడిస్తుంది. ఇలాంటి వారి ఒడిని నింపే సంతాన లక్ష్మి ఆరు చేతుల్లో దర్శనమిస్తుంది. రెండు కలశములు, ఖడ్గము, డాలు ధరించింది. వడిలో బిడ్డ కలిగి ఉన్నది. ఒక చేత అభయముద్రము కలిగినది, మరొక చేయి బిడ్డను పట్టుకొని ఉన్నది. బిడ్డ చేతిలో పద్మము ఉన్నది. సత్సంతాన ప్రాప్తికి అధిష్టాన దేవత. ఆరు విజయలక్ష్మి. విజయం అంటే కేవలం యుద్ధ రంగంలోనే కాదు, యుద్ధానికి ప్రతిబింబమైన జీవిత పోరాటంలోనూ అవసరమే. చేపట్టిన ప్రతి కార్యంలోనూ, ఎదుర్కొన్న ప్రతి సవాలులోనూ తమకు విజయాన్ని అందించమంటూ భక్తులు ఈ తల్లిని వేడుకుంటుంటాము. వారి అభిష్టానికి అనుగుణంగా ఈ తల్లి ఎనిమిది చేతులు కలిగినది. ఎర్రని వస్త్రములు ధరించింది. శంఖము, చక్రము, ఖడ్గము, డాలు, పాశము ధరించింది. రెండు చేతులు వరదాభయ ముద్రలు కలిగినది. సకల కార్యసిద్ధికి, సర్వత్రా విజయసిద్ధికి అధిష్టాన దేవత. ఏడు విద్యాలక్ష్మి. జీవితాన్ని సుసంపన్నం చేసుకోవడానికి అటు ఆధ్యాత్మికంగాను ఇటు లౌకికమైన జ్ఞానాన్ని ఒసిగే తల్లి ఈ విద్యాలక్ష్మి. ఒక రకంగా సరస్వతీదేవికి ప్రతిరూపం అనుకోవచ్చు. ఆమె వలె శ్వేతాంబరాలను ధరించి పద్మపు సింహాసనంలో కనిపిస్తుంటారు. శారదాదేవి చదువుల తల్లి. చేతి యందు వీణ ఉంటుంది. విద్యా వివేకాలకు మన అర్హతలకు తగిన గుర్తింపు కలిగేలా చేసే తల్లి ధనలక్ష్మి. ఎనిమిది ధనలక్ష్మి. భౌతికరమైన జీవితం సాగాలంటే సంపద కావాల్సిందే. ఆ సంపదను ఒసిగి దారిద్ర్యాన్ని దూరం చేసేది ధనలక్ష్మి. అందుకే ఆమె చేతిలో ధనానికి చిహ్నంగా బంగారు నాణేలు సమృద్ధిగా సూచనగా సూచించే కలశం దర్శనమిస్తుంటుంది. ఆరు హస్తాలు కలిగిన మూర్తి, ఎర్రని వస్త్రాలు ధరించినది, శంకు చక్రాలు, కలశము, ధనుర్బాణములు, పద్మము ధరించిన మూర్తి, అభయ ముద్రలో ఉన్న చేతి నిండా బంగారు నాణేలు వర్షిస్తున్నట్లు చిత్రింపబడుతుంది. కొన్ని చోట్ల ఐశ్వర్యలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, రాజ్యలక్ష్మి, వరలక్ష్మి అని పేర్లు కూడా ఉంటాయి.
మహాలక్ష్మి నమోస్తుతే, అష్టలక్ష్మి నమో నమః. ఓం శ్రీ మాత్రే నమః. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.